పాడు మండల కమిటీ మాల మహానాడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మాలల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా రక్త సంబంధికులందరికీ కూడా జేబీఎంలు తెలియజేస్తూ, ముందుగా ఈరోజు వేదికను అలంకరించినటువంటి మన గ్రామ పెద్దలు, మండల పెద్దలు అందరికీ కూడా ఈ యొక్క సమావేశాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అసలు ఈరోజు అంబేద్కర్ గారి కోసం చాలా క్లుప్తంగా ఎంతో వివరంగా తన పాటలతోని తన మాటలతోని గ్రామ ప్రజలందరికీ కూడా చైతన్యం కలిగించినటువంటి మాల మహానాడు రాష్ట్ర ఉద్యోగస్తుల సంఘం అధ్యక్షులు వెంకటముత్యం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాంటి కళాకారులు మనకు కావాలి. మనకు మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, బాధలను అన్నింటినీ కూడా గ్రామ గ్రామాన మీరు ఇంకా తీసుకెళ్ళి ప్రజల్లో చైతన్యం కలిగించాలని చెప్పి వెంకటముత్యం సందర్భంగా కోరుకుంటున్నాను. ఎవరు చూసినా కూడా వాస్తవానికి అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేవుడు, దైవం. ఆయన కోసం మనం మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది. మనం ఎంత మాట్లాడినా కూడా మన జీవితకాలం కూడా సరిపోదు. అదే విషయం మన వెంకటముత్యం చెప్పిండు. నేను కూడా అదే విషయం చెప్తే మీ అందరికీ రొటీన్గా ఉండవచ్చు, కానీ నేను కొంచెం రెండు ముచ్చట్లు చెప్పి మిగతాది మొత్తం మన కులం కోసం చెప్పదలుచుకున్నాను. ఎక్కడ వెళ్ళినా కూడా కులం కోసం చెప్పాలంటే ఎవరు చెప్పట్లేరు. అంబేద్కర్ గారి కోసం చెప్పడం సంతోషమే, దాంతోపాటు కొంత మన మన జాతి కోసం కూడా చెప్పుకోవాలి. ముందుగా జై భీమ్. మనం అందరం కూడా ఒకరినొకరు కలుసుకుంటే నమస్తే, good morning, good afternoon, good evening, ఏ సార్ భయ హలో, ఈ హలో, ఈ నమస్తే, ఈ గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ ఇవన్నీ ఇంగ్లీష్ వాళ్ళు మనకు నేర్పించినాయి. వాళ్ళ నుంచి మనం అదే సంస్కృతిని కొనసాగిస్తాను. అసలు నమస్తే అంటే ఏంది తెలుసా మీకు ఎవరికైనా? కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకు చెప్పాలని ఆలోచనతో చెప్తున్నాను. నమస్తే, నా అంటే పాలి భాషలో ఏం లేదు, మస్తే అంటే మెదడు, నా మెదడులో ఏమి లేదు, నా బుర్ర ఖాళీ. నమస్తే అంటే నా బుర్ర ఖాళీ ఉందిరా బాబా అని ఎదురుగా చెప్పడం. మీ అందరికీ అది చెప్పడం ఇష్టమేనా? ఇక ఇక నుంచి మీ అందరికీ అది చెప్పడం ఇష్టమేనా? నా బుర్రలో ఏం లేదన్నా నమస్తే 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 అంటే నా బుర్రలో ఏం లేదు ఏం లేదని చెప్పుకోవడమేది. ఇది అందరికీ మీకు చెప్పడం ఇష్టమేనా? మరి మనకు మన అపర మేధావి, మన దైవం, మన దేవుడు జై భీమ్ అనే నినాదం ఇచ్చిండు. జై భీమ్ అనే నినాదం ఎందుకు ఇచ్చిండంటే, జై భీమ్, జై అంటే వర్ధిల్లాలి, భీమ్ అంటే జ్ఞానం, జ్ఞానం వర్ధిల్లాలి. జ్ఞానం వర్ధిల్లే విధంగా ప్రతి ఒక్క దళిత సోదరుడు, మన గిరిజన సోదరులు, మన బడుగు బలహీన వర్గాలందరూ కూడా నాకు జ్ఞానం ఉందిరా, నేను జ్ఞానం వర్ధిల్లాలని చెప్పి చెప్తాను. జై భీమ్ అనే నినాదాన్ని ముందేసుకొని చెప్పి ముందుకు నడవండి అని చెప్పి మనకు ఒక దిశానిర్దేశం చేసి మనకు ఒక మార్గాన్ని చూపించిండు. అటువంటి మన ఇలవేలిపోయినటువంటి మన దైవం అనేటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మార్గంలో మనం జై భీమ్ అందామని తప్పితే ఇక మీదట మనం నమస్తేలని చెప్పి బంద్ చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై మాలా, జై జై మాలా, జై మాలా. సాధిస్తాం, సాధిస్తాం, డాక్టర్ గారు సాధిస్తాం, సాధిస్తాం.
అదేవిధంగా మనం సామాజిక పరంగా దళితులందరం కూడా అందరం కలిసి ఉండాలా, మాల మాదిగ ఈ భేదం లేకుండా ఉన్న యాభై నాలుగు ఉపకులాలు అందరం కలిసి ఉండాలన్న ఆలోచన మనకున్నది. మనకు మనం అంబేద్కర్ గారి వారసత్వం పుంజుకొని పునికి పుచ్చుకొని ఆయన చెప్పిన విధంగా మనందరం కూడా కుల నిర్మూలన చేయాలన్న ఆలోచనతోని మనందరం కులానికి దూరంగా ఉంటున్నాం. కులం అనేది మాలోడి రక్తం లేదు, మా కులం వద్దు, జాతి మొత్తం ఒకటే, మేమంతా ఒకటే, విశ్వమంతా ఒకటే అని చెప్పి తెలియజెప్పే నినాదంలో భాగంగా మనం కులం అనేది మర్చిపోయినాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన వారసులు మనమే కాబట్టి మనం కులం అనేది మర్చిపోయినాం. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల వలన ఇంత జ్ఞానం ఉన్నోళ్ళను మనం ముందుకు రానిస్తే మన భవిష్యత్ తరాలు ఏంటిదని ఆలోచించుకున్న అగ్రకుల వర్ణాలలో మనల్ని తొక్కేయడానికి మనల్ని రాజకీయంగా, అదేవిధంగా ఆర్థిక పరంగా, అదేవిధంగా సామాజికంగా అన్ని విధాలుగా కూడా మనల్ని తొక్కేయాలన్న కుటిల బుద్ధితోని ఇటువంటి కుల వివక్ష అనేది తీసుకొచ్చి ఈ రోజున వర్గీకరణ అనేది తీసుకొచ్చి మనం కలిసి అన్నదమ్ములుగా కలిసినటువంటి మన అందరినీ కూడా విడగొట్టాలన్న ప్రయత్నం జరుగుతుంది. అసలు వాళ్ళు ఏం చేస్తారు? ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ కావాలని కోరుతారు. అయిందా? కాదు. ఇక మీదట కూడా కాదు. ఎందుకంటే అంత పటిష్టంగా ఆనాడే మన కోసం, మన భద్రత కోసం ఆలోచించిన ఆ దేవుడు అంతే పటిష్టంగా నిర్మించి పెట్టిండు మనకు. ఆ కోటలు కూలగొట్టాలంటే ఎవ్వడి వల్ల కాదు, రాసి పెట్టుకోండి, ఎవ్వడి వల్ల కాదు.
కానీ ఇప్పుడు ఈ సందర్భం మనందరం చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది. ఎవడి వల్ల కాదులే అని చెప్పి మనం గాల్లో దీపం పెట్టి వదిలేస్తే రేపు మన భవిష్యత్ తరాలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మనందరం కూడా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అని పెట్టుకొని ప్రతి ఒక్కరం కూడా అందరం చైతన్యమై గ్రామ గ్రామాన, వీధి వీధిన, మండలాల్లో కూడా ప్రతి ఒక్కరం చైతన్యవంతులై రేపొద్దుగాల మన జాతికి ఏమైనా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే మనందరం కూడా ప్రతి ఒక్కరం కర్ర పట్టుకొని ఇంటింటికి కర్ర పట్టుకొని బయలుదేరే పరిస్థితి ఉండాలని చెప్పి
జై భీమ్, జై భీమ్.
మరి ఈనాడు మన ఈ జూలూరుపాడులో ఇంత అద్భుతంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మేము కూడా.